శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. అమావాస్య అనేటువంటి విధానం ఎలా ఉంటుంది అంటే, మనకు మనకు ఉండేటువంటి తిథులలో ఒక్కొక్కసారి రెండు రోజులు రావడం జరుగుతూ ఉంటుంది. లేదా పూర్ణమైనటువంటి ఒక అమావాస్య ఇప్పుడు మన క్యాలెండర్లలో చూస్తే మేలో అమావాస్య అనేటువంటిది ఎనిమిదవ తేదీన ఉంది. కానీ ఎనిమిదవ తేదీ తొమ్మిది పది మధ్య మధ్య కల్లా అయిపోతుంది. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటల తర్వాత నుండి స్టార్ట్ అవుతుంది. ఒక మరి పూర్ణమైనటువంటి ఒక అమావాస్యను మనం ఎప్పుడు తీసుకోవచ్చు? ఎనిమిదవ తేదీ కనుక మనం అనుకున్నట్టయితే ఎనిమిదవ తేదీ ఉదయం కల్లా అయిపోతుంది కదా. అయితే ఈ తిథుల విధానంలో ఈ లెక్కలు అనేటువంటివి మనకు సూర్యోదయము సూర్య సూర్యోదయం నుండే మనకు ఏదైనా కూడా ప్రారంభమవుతుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఏంటంటే వాళ్ళు వారు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయాన్ని తీసుకుంటారు. మనం మాత్రం సూర్యోదయాన్ని మనదంతా ఒక పద్ధతిగా ఉంటుంది. కనుక ఎప్పుడైనా సరే నేను అమావాస్య ఈ రోజు అని అనుకున్నప్పుడు ఇవన్నీ చూడడం జరుగుతుంది. ఇదే కాకుండా తాంత్రిక పంచాంగం అనేటువంటిది కూడా ఉంటుంది. దానిని కూడా మనము పరిగణలోకి తీసుకొని చెప్పడం జరుగుతుంది. మేలో అమావాస్య అనేటువంటిది ఏడవ తేదీనే మనం తీసుకోవాలి. మరి ఎనిమిదవ తీ తేదీన తీసుకునేటువంటి వారు ఉంటారు కదా, తీసుకొని అంటే ఇబ్బంది ఏం లేదు, ఇది పెద్ద వివాదమేం కాదు, అర్థమైంది కదా. సో అంటే ఇక్కడ మే ఏడవ తేదీన మనకు అమావాస్య అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మనకి ఇప్పుడు అంతా కూడా సమస్యల వలయమే, సమస్యల వలయమే ఉంటుంది. ఎలాంటి సమస్యలు ఉంటాయి ఉంటాయంటే ఇక చెప్పుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ మధ్యనే ఒక అమ్మాయి ఫోన్ చేసింది. అన్నయ్య వరుస అవుతాడు, వాళ్ళ పెద్దనాన్న కొడుకు, డబ్బులు ఇచ్చింది. ఏదో చాలా అవసరం ఉందండి, ఇతను ఇతను హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళ వదిన కాల్ చేసేసి ఇక ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని చెప్పడం, చెప్పగానే ఇలా కొంత కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. నియర్లీ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు. హాస్పిటల్లో ఉన్నాడు, ఇలా ఖర్చు అవుతుంది అలా ఖర్చు అవుతుంది. సో ఈమె దగ్గర ఉండేటువంటి నగలను తీసుకెళ్ళి తాకట్టు పెట్టి ఇవ్వడం కొంత. రెండవది ఏమిటి అంటే తెలియకుండా కొంత ఇతరుల దగ్గర తీసేసుకొని కూడా భర్తకు తెలియకుండా ఇవ్వడం జరిగింది. తదనంతరము చూస్తే అతనేమో ఇల్లు కట్టుకొని ఉన్నాడు, డబ్బులు అడిగితే ముఖం చాటేశాడు. ఇంకా తర్వాత తెలిసింది ఏంటంటే అతడు చాలామంది దగ్గర కూడా ఇలాగే తీసుకున్నారు. ఇదొక ప్లానింగ్.
సరే, హాస్పిటల్లో ఉంటే ఉండొచ్చు, కానీ ఆ సందర్భాన్ని బేస్ చేసుకొని ఉపయోగించుకొని, చూడండి, ఉపయోగించుకొని ఇదంతా చేయడం అది వాస్తవమే. ఒక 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 విషయంలో అది వాస్తవమే అయినప్పటికీ కూడా ఇలా. ఇక చాలామంది ఏంటంటే ఏదైనా విపరీతమైనటువంటి సమస్యలు వచ్చిన తర్వాత గురుగారు మా కట్లు పడ్డాయి కట్లు పడ్డాయి అని చెప్పేసి అక్కడ ఇక్కడ చూపించేసుకొని వస్తూ ఉంటారు. ఈ కట్లు తీయడం అనేటువంటిది ఇది మామూలు విషయం కాదు. ఇది తీసిన వాళ్ళకే పడతా ఉంటాయి. ఇది చాలా జటిలంగా ఉంటుంది. తర్వాత ఇక చెప్పడానికి వీలు కానటువంటి ఇబ్బందులు కూడా తీసే వాళ్ళకు ఎదురయ్యేటువంటి విధానం కూడా ఇందులో కొన్ని అంత జటిలంగా వేయడం జరుగుతూ ఉంటుంది. ఇక సర్పకట్లకైతే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. మనకు సర్పబంధనాలు అని చెప్పేసి కాలసర్పబంధన బంధనాలు అనేటువంటి కొన్ని ఉంటా ఉంటాయి. సో అందులో సర్పబంధనం అనేటువంటిది మీరు వినే ఉంటారు. సో దాదాపు దానికి దగ్గరగా ఉండేటువంటి విధానం ఈ కట్లు. ఇక మీరు అర్థం చేసుకోండి ఎంత జటిలంగా ఉంటాయో. కనుక ఈ కట్లు కానీ లేకపోతే వీటికి సంబంధించిన అన్నీ కూడా ప్రయోగ దోషాలు కానీ బాగా విపరీతంగా ఉంటాయి. అయితే పడిన తర్వాత ఒక ప్రయోగం జరిగిన తర్వాత చాలా ముద్దుగా చెప్తూ ఉంటారు, గురుగారు మేము నమ్మం గురుగారు, ఇవన్నీ మేము నమ్మము, కానీ పరిస్థితులు నమ్మేలా చేస్తున్నాయి, పరిస్థితులు నమ్మేలా చేస్తున్నాయి. ఎన్నో రోజుల నుండి చూసినా ప్లాటును లేదా ఒక స్థలాన్ని అమ్మకానికి పెడితే అమ్మ అమ్మడం అనేటువంటిది జరగదు. కానీ ఇలాంటి మా విధానాలకు వచ్చేసరికి అది అత్యంత స్వల్పకాలంలో నెల రోజుల్లోనో నెల పదిహేను రోజుల్లోనో అది అమ్మకానికి వెళ్ళిపోవడం, అమ్మివేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సరే, ఇది ఎలా జరుగుతుంది గురువుగారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. దీనికి ప్ర ప్రత్యేకంగా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఉండదు. దృష్టి దోషాలు ఉంటాయి, ఏదో దీనికి సంబంధించినటువంటి ప్రయోగాలు ఉంటాయి. అయితే ఎవరు కూడా వీటిని అంత ఈజీగా తీసుకోరు. నో నో అంటారు, ఏ ఏమి లేదంటారు. వాళ్ళ ప్రయత్నాలన్నీ పరిపూర్ణంగా చేసిన తర్వాత మాత్రమే ఇలాంటి వాటి వైపు రా, ఇక గత్యంతరం ఉండదు కదా, అలా రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్స్ అన్నీ బాగుంటాయి, కానీ వీడికి మాత్రం అన్హెల్తీగా విపరీతంగా ఇబ్బందులకు లోనై ఉంటాడు. మరి దీనికి ఏంటి అసలు పరిష్కారము? ఇలా చాలా చాలా విధానాలు ఉంటాయి. మోసపోవడము చూడండి మీరు, నేను చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తున్నాను. కొంతమంది క్రైమ్ స్టోరీలు వినకండి, చూడకండి అని అంటారు కదా, పుస్తకాలు దానికి సంబంధించినవి చదవకండి అంటారు కదా. మీరు ముందు వాటినే వినాలి, వాటినే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు లోకంలో ఏమి జరుగుతుందనేది మీకు తెలియడం మూలాన ఇక మీరు మోసపోవడం కానీ ఇబ్బందులో పాలు కావడం కానీ జరగదు. ఇది గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా మీరు అలర్ట్గా ఉంటారు, విషయం తెలుసుకుంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. అర్థమైంది కదా? ఇక ఒక సమస్య వచ్చి ఈ అతలాకుతలం అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి రోడ్డున పడడము, సమస్యలు బాగా విలేతాండవం చేసేటువంటి సందర్భంలో కొంతమంది సూసైడ్ చేసుకోవడము, ఇక ఈ ఈ మానసికమైనటువంటి సమస్యగా కూడా ఇది పరిణమిస్తుంది. ఇందులో ఇది కూడా జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆటంకాలు, చేయాల్సినటువంటి పని పూర్తి కాదు, ముందుకు వెళ్ళలేము, ఎక్కడ చూసినా ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ముఖం చాటేస్తారు, తర్వాత మనకు వచ్చే దగ్గర రావు, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు కావడము. ఇక ఈ ఇబ్బందుల వల్ల వీటి యొక్క ప్రభావము మనసు పైన పడడము, మానసికం పైన పడడము, దాన్ని ఎక్కువ కాలం ఆలోచన చేస్తూ ఉండడము, ఆ తర్వాత అది రిపీట్ అవుతూ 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 డిప్రెషన్కి లోను కావడము, తద్వారా ఫంక్షన్స్ అన్నీ కూడా దెబ్బతిని శరీరానికి సంబంధించినటువంటి ఫంక్షన్స్ అన్నీ కూడా దెబ్బతింటూ అనారోగ్యం పాల్కోవడము, ఇక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అర్థమైంది కదా? ఇక విషయం చెప్పొచ్చేది ఏంటంటే, సమస్య వచ్చిన తర్వాత దానికోసం ఎందుకు బాధపడతారు? సమస్య రాకుండా ఉండడం అనేటువంటిది ఏది ఉత్తమమైనటువంటి పద్ధతి? మనము జన్మించాము, పోతాము. ఎక్కడి నుండి జన్మించామో తెలియదు, బాడీలో నుండి ఏది పోతుందో కూడా తెలియదు. హేతువాదుల నుండి మొదలుకొని సైంటిస్టుల వరకు కూడా బుర్రలు బద్దలు కొట్టుకున్నా కూడా ఏది బయటికి వెళ్తుందో ఏది వస్తుందో తెలియదు. సనాతన ధర్మంలో డాక్టర్లను చాలా గొప్పగా చూస్తాం మనం. డాక్టర్లను చూడండి, వైద్యులను భగవంతుడితో పోల్చినటువంటి గొప్ప ధర్మము మనది. మిగతా వాటిల్లో చూడండి అలా లేదు. మా ఆయనే ఆయనే ఫైనల్, ఆయనే ఫైనల్ అంటాడు. మరి ఆయనే ఫైనల్ ఫైనల్ అనుకున్నప్పుడు వాళ్ళు ఆరాధించేటువంటి ఆ నిరాకార స్వరూపం కానీ ఆకార స్వరూపం కానీ, ఒక మాటలో చెప్పాలంటే ఇటు ఏసయ్య కానీ అటు అల్లా కానీ అటు ఇంకా ఇతరత్ర ఎన్నే అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి. ఆ మతాలలో సంబంధించినటువంటి దేవుడు దైవం వచ్చేసి ఆపరేషన్ చేస్తాడా? యాక్సిడెంట్ అయి రోడ్డు మీద గిలగిలా కొట్టుకుంటూ తల్లడిల్లుతున్నప్పుడు, ఆ రక్తం అలా కారుతున్నప్పుడు ఎవరు వైద్యం చేస్తారు? ఎవరు బ్రతికిస్తారు ప్రాణాన్ని? దీని అంతటినీ కూడా దృష్టిలో పెట్టుకుని భగవంతుడు కొంత కొన్ని ప్రొఫెషనల్స్లో ఉంటాడు. తను అంతటా ఉండలేక, అంటే మనకు కనిపించేటువంటి విధంగా కొంతమంది రూపంలో ఉంటాడు భగవంతుడు అంతటా ఉన్నప్పటికీ. అందులో ఒకటి ఒక ప్రముఖమైనటువంటి విధానము వైద్యుడు ఒక గురువు రూపంలో ఉంటారు, తల్లిదండ్రుల రూపంలో ఉంటారు. ఇలా చెప్పడం జరిగింది. ఇది ఎంత ఉదాత్తమైనటువంటి విషయం, అర్థమవుతుంది కదా మీ అందరికీ. ఇక ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, సమస్య వచ్చేసి తర్వాత మనం బాధపడే కన్నా సమస్య రాకుండా పర్ఫెక్ట్గా మనము ఉండడం అనేటువంటిది ఒక ఉన్నతమైనటువంటి విషయం. ఇక ఏదైనా సమస్య రాకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మనకు పరిపూర్ణమైనటువంటి మంత్ర విధానాలు అనేటువంటివి ఉన్నాయి ఉన్నాయి బిడ్డ. పరిపూర్ణంగా పరిపూర్ణమైనటువంటి విధానాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మంత్ర విధానంలో ఒక మంత్రాన్ని మీరు రెగ్యులర్గా పట్టుకొని వెళ్తూ ఉంటే పిల్లలు అదుపు తప్పరు, అలాగే సమస్యలు నెత్తి మీదకి రావు. ఏదైనా సమస్య తప్పనిసరిగా ఒక అపమృత్యు దోషం కనుక ఉంటే యాక్సిడెంట్ అవుతుంది, కానీ చిన్న చిన్న గాయాలతో బయటపడుతూ ఉంటారు. అలాగే సమస్య జటిలం కాదు. ఎవరైనా ఒక పర ప్రయోగం చేసినప్పుడు అది మీ పైకి రాదు. కట్లు వేయడానికి ప్రయత్నం, కట్లు వేసిన తర్వాత దాన్ని విప్పడం అనేటువంటిది అది చాలా జటిలమైనటువంటి ప్రక్రియ. కానీ మనం ఒక ఉపాసనలో ఉంటే కట్లు పడవు. వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా అది పడనివ్వు. ఆ ముడి అనేటువంటిదే పడదు. ఇంక ఇంకా చేసేది ఏముంటుంది, ఎదుటివాడు చేసేది ఏముంటుంది? ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పెళ్ళిళ్ళు కావట్లేదు గురువుగారు, పిల్లలు పుట్టట్లేదు, శని దోషాలు అనుకునే కుదరట్లేదు, నక్షత్ర గ్రహ దోషాలు, మూల మూల నక్షత్రము, విశాఖ నక్షత్రము, ఇలా జ్యేష్ఠ నక్షత్రము, రకరకాల ఇబ్బందులు ఏవి ఉన్నప్పటికీ కూడా ఒక మంత్ర విధానాన్ని స్ట్రాంగ్గా పట్టుకున్నట్టయితే ఆ దైవ శక్తి వాటిని తీసివేసుకోవడం జరుగుతుంది. ఇవి మనం చేయాల్సినవి. ఇవి ఒక mantra upasana చేసుకుంటూ మీరు బోనాలు చేసుకుంటారా, ఏదైనా ఒక దేవాలయానికి వెళ్తారా, పారంపర్యంగా వచ్చేటువంటి కార్యక్రమాలు చేసుకుంటారా, దైవిక సంబంధమైనటువంటివి మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఎల్లమ్మ కళ్యాణం చేసేసుకోండి, ఆంజనేయ స్వామి చేయండి, మీ ఇష్టం అది. కానీ ముందు మీరు ఒక మంత్ర విధానాన్ని అనుసరించాలి. చాలా అంటే అనేకమైనటువంటి సమస్యలకు రామబాణం లాగా, ఒక బ్రహ్మాస్త్రం లాగా, ఒక పాశుపతాస్త్రం లాగా, ఒక తిరుగులేనటువంటి మంత్ర విధానాలు ఉపదేశము అనేటువంటిది మనకు మే ఏడున ఇవ్వడం జరుగుతుంది. అమావాస్య అవుతుంది, ఆ రోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇందులో నారసింహ, ఆంజనేయ చూడండి, కన్న విద్యలు ఉండవు బిడ్డ. నారసింహ, ఆంజనేయ, గరుత్మంత, అలాగే దశమహావిద్యల్లో ఒక విద్య ఏదే కానీ ఒక మంత్ర విధానము, కాళీ, తార, త్రిపుర, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగల, కమలాత్మిక, రాజశ్యామల, దుర్గా, ఇలా మంత్ర విధానాలు కామ్య మంత్రాలు ఇవి. మీకు ఇచ్చేటి అన్నీ కూడా కామ్య మంత్రాలు. అంటే సమస్యలను నిర్మూలన చేస్తూ మీ కోరికలను తీర్చేటువంటివి. ఈ మంత్ర ఉపదేశము అనేటువంటిది మీకు మే ఏడవ తేదీన జరుగుతుంది. అందరూ మీరు ఉపయోగించుకోండి. అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఫీజు మీకు దక్షిణగా పన్నెండు వేలు ఉంటుంది. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి దగ్గరలోనే మీకు మె మెట్రోపాలిస్ అనేటువంటి ఒక హోటల్లో ఒక హాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పాస్పోర్ట్ రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ అనేది దగ్గరలోనే నడకదారిలోనే ఉంటుంది. దీనికి ఆపోజిట్లో ఆపోజిట్గా ఉంటుంది. ఉదయం తొమ్మిదిన్నర నుండి మొదలుకొని సాయంత్రం ఐదింటి వరకు మీకు ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాను, సమస్య వచ్చిన తర్వాత బాధపడకండి, సమస్య రాకుండా చూడండి. ప్రతి దానికి మీకు మంత్రమే సమాధానంగా ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.